సంగంబండ వాసుల పద్దెనిమిదేళ్ల నిరీక్షణ ఎట్టకేలకు ఫలించింది. ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన దాదాపు రెండు నెలల్లోపే సంగంబండ వాసుల పునరావాస నిధులను గ్రామస్తుల అకౌంట్లలోకి జమ చేయించారు. బుధవారం సాయంత్రం సంగంబండ గ్రామస్తులకు దాదాపు పన్నెండు కోట్ల పునరావాస నిధులు వారి అకౌంట్లకు జమ కావడంతో గ్రామస్తులంతా సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని నివాసంలో కలిసి శాలువా కప్పి సత్కరించారు. అనంతరం బాణాసంచా కాల్చి సంబురాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లోపే వాకిటి శ్రీహరి ప్రత్యేక చొరవ తీసుకుని సంగంబండ గ్రామస్తులకు పన్నెండు కోట్ల పునరావాస నిధులను అకౌంట్లలో జమ చేయడంలో ప్రత్యేక చొరవ చూపించారని ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు వాకిటి శ్రీహరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ సర్పంచ్ కేశవరెడ్డి, సంగంబండ నేతలు నర్సిరెడ్డి, చెన్నారెడ్డి, సంగంబండ గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Right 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 right.